హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఈ వీడియో చూసే ముందు ఓం నమః శివాయ అని తప్పకుండా కామెంట్ చేయండి. ఈరోజు ఈ వీడియోలో మనం కుంభరాశి వాళ్ళకి ఈ నెల సెప్టెంబర్ 27వ తారీఖున జరగబోయే 3 అతిపెద్ద సంఘటనలు ఏమిటి, ఆ 3 సంఘటనలు అలాగే మీ వెనకాల 5 సంవత్సరాల నుంచి మిమ్మల్ని పూర్తిగా నాశనం చేయాలని చూసి మీ ప్రతి ఒక్క పని అవ్వకుండా ఆటంకాలు వస్తుంటాయి. వాళ్ళు చేసిన ప్రయత్నాలు అంతా ఇంతా కాదు. ఎవరు వాళ్ళు? వాళ్ళలో ఒకరు పురుషుడు, మిగతా ఇద్దరు స్త్రీలు. వాళ్ళ పేర్లు ఏమిటి? వాళ్ళు ఎందుకు మీ వెనకాల ఈ విధంగా ఉన్నారు? వాళ్ళు ఎక్కడ ఉంటారు? ఎందుకని ప్రతి ఒక్క పనిని జరగకుండా ఆపుతున్నారు? ఎందుకు శత్రువులు ఎక్కువగా ఉంటారు? ఎప్పుడు చూసినా ప్రతి ఒక్కటి మంచి పని చేస్తారు. అవతల వాళ్ళకి ఎప్పుడు కూడా చెడు అనేది కోరుకోనే కోరుకోరు. మరి మీకు ఎందుకు ఇంతమంది శత్రువులు? ఇలా ప్రతి ఒక్కటి చాలా చాలా క్లియర్గా ఇప్పుడు ఈ వీడియోలో అయితే వివరంగా తెలుసుకుందాం. అంతకన్నా ముందు మా ఛానల్ని ఎవరైనా సరే కొత్తగా చూస్తున్నట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనున్నటువంటి గంట సింబల్ని యాక్టివేట్ చేసుకోండి. అప్పుడే మేము పెట్టే ప్రతి వీడియో మీకు వెంటనే నోటిఫికేషన్ అనేది వస్తుంది. ఈ నెల 27వ తారీఖున మీకు జరగబోయే ఆ 3 సంఘటనలు, అలాగే దానితో పాటు మీకు రాబోతున్న అతిపెద్ద గుడ్ న్యూస్ ఇంతవరకు మీరు ఊహించని కూడా ఊహించనే ఉండరు. అంత పెద్ద గుడ్ న్యూస్ అనేది మీ లైఫ్లోకి రాబోతుంది అని అన్ని విషయాలు ఇప్పుడు తెలుసుకుందాం. మీ జీవితం ఏ విధంగా ఉండబోతుంది, స్టూడెంట్స్ లైఫ్, లవ్, లేదంటే బిజినెస్ పరంగా, లేదంటే పొలిటీషియన్ పరంగా దీంట్లో ఏ విధంగా ఉండబోతుంది, ఇక మీరు ఎవరితో అతి జాగ్రత్తగా ఉండాలి, ఎవరు ఆ ముగ్గురు మనుషులు, వాళ్ళ పేర్లు దేనితో మొదలవుతాయి, ఇలా ప్రతి ఒక్కటి కూడా మనం ఇప్పుడు వివరంగా తెలుసుకుందాం. కాబట్టి ఈ వీడియోని మీరు ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. అప్పుడే మేము చెప్పే ప్రతి విషయం కూడా మీకు పూర్తిగా అర్థమవుతుంది. దానిని బట్టి మీరు ఏ విధంగా జాగ్రత్త పడాలి, ఎవరితో జాగ్రత్త పడాలి, ఎటువంటి వ్యక్తులతో ఎంతవరకు జాగ్రత్త పడాలి, అలాగే పెట్టుబడి పెట్టాలి, ఇలా ప్రతి ఒక్కటి కూడా పూర్తిగా అర్థమవుతుంది. ఫ్రెండ్స్, లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళేద్దాం. మొట్టమొదట మీకు ఏ విధంగా ఉండబోతుంది అంటే, స్టూడెంట్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళు మాత్రం ఏ మాత్రం నెగ్లిజెన్సీ చేయడానికి వీలు లేదు. వీళ్ళు ఎక్కువ కష్టపడాలి. ప్రతి ఒక్కటి అనుకూలంగా ఉండి మంచి జరుగుతుంది అని అనుకుని మాత్రం స్టడీని కాస్త వాళ్ళు అనేది నెగ్లెక్ట్ అస్సలు చేయకూడదు. ఎంత కష్టపడితే అంత మంచిది. వేరే వాళ్ళ మాటలకి ఎక్కువగా వెళ్లకుండా అరే ఏముందిలే లేరా ఈజీ సిలబస్ అని చదివేసుకుందాం అయిపోతుంది అన్నట్లుగా వేరే వాళ్ళ మాటల మీద పోయి వీళ్ళు కానీ చదువుని నెగ్లెక్ట్ చేస్తే చాలా ఎక్కువగా ఇబ్బంది పడతారు. ఇక పొలిటీషియన్గా ఎవరైతే ఎదగాలనుకుంటున్నారో అటువంటి వారు కూడా చిన్న చిన్న పనులు చేస్తున్నారో అటువంటి వాళ్ళకి ఇక్కడ నుంచి చాలా మంచిగా ఉంటుంది. వీళ్ళ టైం చాలా బాగా కలిసి వస్తుంది. వీళ్ళు ఏం చేసినా ప్రతి ఒక్కటి సమాజ సేవ లేదా ప్రతి ఒక్క పని చాలా ఈజీగా గుర్తింపబడుతుంది. ఇక వీళ్ళకి ఈ రంగంలో ఇక్కడ నుంచి చాలా మంచి ఫలితాలు అనేవి దక్కుతాయి. ఇక ఫ్రెండ్స్, ఎవరైతే లవ్ లైఫ్లో ఉన్నారో మీకు ఎక్కువగా అవకాశం ఉంటుంది. ఎవరినైతే మీరు ప్రేమిస్తున్నారో వాళ్ళని మీ ఇంట్లో పరిచయం చేయడానికి ఇది చాలా మంచి సమయం. ఇక సమయం కూడా మీకు చాలా అనుకూలంగా ఉంటుంది. మీరు చాలా ఈజీని అన్ని సంవత్సరాల నుంచి మీరు బాధపడుతూ ఇబ్బంది పడుతూ ఏ విధంగా ఇంట్లో తెలియజేయాలి అని అనుకుంటున్నారో ఈ టైంలో పరిచయం చేయాలి. సో ఇప్పుడు దానికి మార్గాలు తెరుచుకునే అవకాశాలు ఉన్నాయి. ఎక్కువగా అనుకూలంగా ఉంటుంది. చాలా ఈజీగా మీరు మీ ప్రేమ విషయాన్ని ఇంట్లో తెలియజేస్తారు. 99% జనాలు ఎక్కువగా మిమ్మల్ని ఇష్టపడతారు. అలాగే మీ లవ్ లైఫ్ కూడా సక్సెస్ అవుతుంది. బిజినెస్కి వచ్చేటప్పటికి ఎవరైతే బిజినెస్లో పెట్టుబడి పెడుతున్నారో, కొత్త బిజినెస్ని స్టార్ట్ చేయాలనుకుంటున్నారో వాళ్ళకి కూడా చాలా అనుకూలంగా ఉంటుందనే చెప్పవచ్చు. స్వయంగా ఆ సిద్ధి వినాయకుడే మీకు అనుకూలంగా ఉన్నాడు కాబట్టి ఎటువంటి విఘ్నాలు లేకుండా మీ ప్రతి ఒక్క పని కూడా చాలా చాలా మంచిగా జరుగుతుంది. ఇక మీరు బిజినెస్లో తలపెట్టిన పెట్టుబడిని రెండింతలు మీకు రిటర్న్ అనేది వస్తుంది. చాలా లాభాలు కలుగుతాయి. ఇక ఫ్రెండ్స్ వచ్చేటప్పటికి ఎవరు వాళ్ళు ఎందుకు మీ మీద ఇంత శత్రుత్వం అనేది పెరిగిపోయి ఉంది, ఎంతమంది శత్రువులు ఎందుకు ఉన్నారు అని అంటే అది మీ అతి మంచితనమే. అది ఏంటి అంటే మంచితనం అనేది మంచిగా ఉండాలి, కానీ మంచితనం ఉంది కాబట్టే ఇప్పటిదాకా మీకు శత్రువులు చిన్న చిన్నవి తప్ప అతి పెద్ద నష్టం అనేది ఏది కలిగించలేకపోయారు. మన కర్మ ఫలాలే మనకి తిరిగి వస్తాయి. కాబట్టి ఆ దేవుడు మీ మంచితనాన్ని మీకు రక్షణగా ఈ విధంగా కాపాడుకుంటూ వస్తున్నాడు. కాకపోతే మీరు ఎక్కడికి వెళ్ళినా సరే మీ మంచితనంతో జనాల్ని ఆకట్టుకుంటారు. అలాగే ఈ అనుకూలంగా ఉన్నన్ని రోజులు ఉన్నన్ని వాళ్ళని మార్చుకుంటారు. కాబట్టి చుట్టుపక్కల వాళ్ళని ఉన్న వాళ్ళకి మీ మీద ఈర్ష్య భావన ఎక్కువగా పెరుగుతుంది. దాన్ని బట్టి వాళ్ళు ఎట్లా అయినా సరే మిమ్మల్ని మంచి పేరు ప్రతిష్ట రానివ్వకుండా తగ్గించాలని చెప్పేసి వీళ్ళు అటువంటి చిన్న చిన్న కుట్రలు చేస్తారు. చాలాసార్లు చూసే ఉంటారు మీరు, ఇంకా అయిపోయింది అనుకున్న పని కూడా లాస్ట్ మూమెంట్లో వచ్చి ఆగిపోతుంది. దాన్ని మీరు అబ్బా అదృష్టం ఉంటే మనకు వచ్చేదేలే, అదృష్టం లేదు కాబట్టి రాలేదు అని ప్రయత్నం మానేశామని చెప్పేసి మిమ్మల్ని మీరు సాటిస్ఫై చేసుకుంటారు. కానీ దానికి కారణం ఇది వాళ్ళు చిన్న చిన్న తంత్ర విద్యలు చేస్తూనే ఉన్నారు. కాబట్టి మీరు శాశ్వతంగా హనుమంతుడిని స్మరించుకుంటూ ప్రతినిత్యం హనుమాన్ చాలీసాని పఠించాలి. ఒకవేళ హనుమాన్ చాలీసా పఠించకపోతే కనీసం వినాలి. మీ ఇంట్లో దానిని ఎక్కువ శాతంగా పెట్టుకోవాలి. పొద్దున సాయంత్రం ఈ విధంగా చేసుకుంటే ఎటువంటి దుష్టశక్తులైనా సరే మీ దరిదాపుల్లోకి రావు. ఇంకా ఎవరి వాళ్ళు ఏ పేరుతో కలిగే వాళ్ళతో మీరు ఎక్కువగా జాగ్రత్త పడాలి అనే విషయాన్ని ఇప్పుడు మనం తెలుసుకుందాం. మీ ఇంట్లోనే, మీ చుట్టుపక్కనే, మీ రిలేటివ్స్లోనే వీళ్ళు ఉన్నారు. సో మగ మనిషి ఇద్దరు ఆడ మనుషులు. ఒక ఆడ మనిషి అయితే మీ ఇంట్లో వాళ్ళు, ఇక ఇంకొక ఆమె మీ పక్క ఇంట్లో అంటే మీ చుట్టుపక్కల ఉండే పరిసరాల్లో ఉండేవాళ్ళు. ఇక పురుషుడంటారా, మీరు రిలేటివ్స్లో పురుషుడి పేరు ఆర్ అక్షరంతో మొదలవుతుంది. స్త్రీల పేరు మొదలయ్యేది P and S. So ఇటువంటి వాళ్ళు ఎవరు ఎక్కువగా సన్నిహితులు ఉన్నారో ఇప్పుడు చూసినా మీ పక్కనే ఉంటూ మీరు బాగా వాళ్ళని నమ్మే ప్రతి ఒక్కటి వాళ్ళతో షేర్ చేసుకుంటారు. వాళ్ళు ఎవరు, వాళ్ళు మీ జీవితంలో వచ్చిన తర్వాత మీ లైఫ్లో వచ్చిన ఒడిదుడుకులు ఏంటి, ప్రతి ఒక్కదాన్ని మీరు అవగాహన చేసుకున్న తర్వాతనే నిర్ణయం అనేది తీసుకోండి. ఎందుకంటే ప్రతి ఒక్క మనిషి పేర్లతో సహా వాళ్ళ గుణగణాలు కూడా ఒకేలాగా ఉంటాయని చెప్పేసి మనం చెప్పలేము. కాబట్టి మీ జీవితంలో వాళ్ళ రాక వచ్చిన తర్వాత ఏ విధంగా మీ జీవితంలో అప్పటి నుంచి వచ్చాయి అనేది కూడా మీరు గమనించుకోవాలి. మీరు వాళ్లకు నుంచి దూరంగా ఉంటే సరిపోతుంది. ఇక దాన్ని మీరు ఎక్కువగా అవాయిడ్ చేయడం స్టార్ట్ చేస్తే సరిపోతుంది. వాళ్లకు చెప్పకుండా మీరు చేసే ప్రతి ఒక్క పని గురించి వాళ్లకు ముందే తెలియకుండా మీరే జాగ్రత్త పడితే సరిపోతుంది. ఇక నష్టం అనేది రాదు. ఇలా చేస్తే చిన్న చిన్న నష్టాలు వస్తున్నాయి. ఇలా మీకు జరగబోయే ప్రతి పని జరగకుండా ఉండడం, మనశ్శాంతి కలగకుండా ఉండడం, ఇంట్లో చిన్న గొడవలు మొదలవ్వడం, ఇటువంటి వీళ్లతో జాగ్రత్తగా ఉండండి. ఖచ్చితంగా హనుమాన్ చాలీసాను పఠించండి, స్మరించండి. ఎక్కడికి వెళ్తున్నా సరే మీరు మీ చుట్టుపక్కల ఉన్న వాళ్ళ మీద ఒక కన్ను వేసి ఉంచండి. ఈ విధంగా చేస్తే సరిపోతుంది. ప్రతి ఒక్కరిని చాలా ఈజీగా మీరు నమ్మకుండా ఉంటూ ఇలా అనేది ఆచితూచి అడుగు వేస్తే సరిపోతుంది. సో ఫ్రెండ్స్, మరి చూశారు కదా ఈ వీడియోలో ఇంతవరకు మా వీడియోని కనుక మీకు లైక్ చేయకుంటే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకొని కామెంట్ బాక్స్లో ఓం నమ శివాయ అని తప్పకుండా కామెంట్ చేయండి. అలాగే ఈ వీడియోని కుంభరాశి వాళ్ళకి తప్పకుండా షేర్ చేయండి. ఈ వీడియోని పూర్తిగా చూసినందుకు ధన్యవాదాలు.